సుంద మరియు ఉపసుంద అను వీరు హిరణ్యకశిపుని యొక్క వంశస్థులు. వీరు వింధ్యా పర్వతాలపై బ్రహ్మ కోసం తీవ్రమైన తపస్సు చేస్తారు. వారి తపస్సుకు మెచ్చి బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమంటే వారు అమరత్వాన్ని కోరుకుంటారు. బ్రహ్మ ఆ వరం ఇవ్వడం జరగదని అంటాడు. వెంటనే వారు మా ఇద్దరి చావు ఒకరి చేతుల్లో ఒకరు ఉండాలి, ఇంకొకరి చేతుల్లో మాకు చావు ఉండకూడదు అని కోరుకుంటారు. వారిద్దరికీ ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ. బ్రహ్మ వరాన్ని ఇస్తాడు. వారిరువురు వరగర్వంతో బ్రాహ్మణులను వధిస్తారు మరియు వేదమతం యొక్క ఉనికికి ముప్పు తెస్తారు. బ్రహ్మ వీరి యొక్క చర్యలకు బాధపడి విశ్వకర్మను పిలిచి ఒక అందమైన కన్యను సృష్టించమని చెప్తాడు. విశ్వకర్మ తిలోత్తమని సృష్టిస్తాడు. తిలోత్తమ సుంద మరియు ఉపసుందల ఎదురుగా వెళుతుంది. వెంటనే వారిరువురు తిలోత్తమ గురించి పోరాటానికి దిగుతారు. ఆ సమయంలో వారి యొక్క వరాన్ని మర్చిపోతారు. ఈ విధంగా సుంద మరియు ఉపసుందలు మరణిస్తారు.